జగదానందకారక.
మనోహరం మహాశాంతం వేదవిద్యాప్రదాయకం నిస్వార్థం నిరహంకారం మనోహర గురుం భజే. యత్ర యోగీశ్వరః కృధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాణి నిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠ. పరమేశ్వర స్వామి కృష్ణపాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇవాళ భాగవతం మనం పరిపూర్ణ స్థితిలో ఉన్నాం. 8వ రోజు భాగవతం లోపలికి చేరుకున్నాం. వాస్తవంగా నిన్నే మనం భాగవత గ్రంథాన్ని ఫలశ్రుతితో సహా మనం పరిపూర్ణంగా చెప్పుకున్నాం. కానీ ఇవాళ మనం ఈ 7 రోజులు జరిపినటువంటి భాగవతం లోకమంతటికీ క్షేమం కలిగించాలని నిన్నటి వరకు కోరిక ఏంటి అంటే మనము శ్రీకైవల్యం పొందాలి.
ఇవాళ మనతో పాటు లోకమంతా పరమాత్మ అనుగ్రహం పొందాలని లోక కళ్యాణము కొరకు భగవత్ కళ్యాణాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఆ భగవత్ కళ్యాణం రుక్మిణీ కళ్యాణాన్ని మనం జరిపేటప్పుడు మొన్నటి రోజున భాగవత సప్తాహంలో భాగంగా కృష్ణ పరమాత్మకు సాందీప మహర్షి, నీ విద్యంతా పూర్తయింది కృష్ణ, నాకు గురుదక్షిణ కూడా ఇచ్చావు, ఇంకా నువ్వు బలరాముడు ఇద్దరు వివాహం చేసుకోండి అని ఆజ్ఞనిచ్చాడు. అప్పుడు రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని మనం ప్రవచన రూపంలో వినాల్సింది. కానీ ఇవాళ ఎలాగూ కళ్యాణం చేస్తున్నాం కాబట్టి కళ్యాణం చేసేటప్పుడు మనం ఈ కళ్యాణ ఘట్టాన్ని వింటూ చక్కగా ఎప్పుడైతే కళ్యాణాన్ని ఆచరిస్తామో ఇంకా అద్భుతమైనటువంటి అనుభూతిని పొందుతామని నేటికి రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని మనం వాయిదా వేసుకొని ఇప్పుడు రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని మనం ప్రవచన రూపంలో వినబోతూ ఉన్నాం. ఒక 2 నిమిషములు నారాయణ నామ సంకీర్తన చెప్పి మనం ఘట్టంలోకి ప్రవేశిద్దాం. జయ గోపాలకృష్ణ భగవానికి. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ భగవన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ భగవన్నారాయణ నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. నారాయణ శ్రీమన్నారాయణ అందరూ నారాయణ భగవన్నారాయణ నారాయణ జయ నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ లక్ష్మీ.
నారాయణ. జయ బలో గోపాల కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి. భాగవతం నిన్నటి వరకు వ్యాస పరమాత్మ మనకు రచించి తన కుమారుడైనటువంటి శుకయోగీంద్రులకు ఉపదేశం చేసి శుకుడు పరీక్షిత్తుకు చెప్పి, పరీక్షిత్తుకు చెప్పేటప్పుడు సూతుడు విన్న భాగవతాన్ని మనం అందరం విన్నాం. మన అందరి జన్మ పండి ఈ భాగవతాన్ని పోతనామాత్యుడు తెలుగులో ఆంధ్రీకరిస్తే ఆ ఆంధ్రీకరించినటువంటి పోతన భాగవతాన్ని మనం అందరం కూడా విన్నాం. నిన్నటి వరకు మనం అందరం కూడా 99వ డబ్బాలో ఉండి నారాయణ 100వ డబ్బాలో అయినటువంటి ఆ శ్రీ కైవల్యము వైకుంఠానికి చేరడం కొరకే నేను వింటున్నాను రా అనేటువంటి మాటను మనం అందరం సంకల్పంగా విన్నాం. నిన్నటి భాగవత ఫలశ్రుతిలో భాగంగా గోకర్ణుడు ఎప్పుడైతే భాగవతాన్ని అందరితో పాటు ప్రేత రూపంలో ఉన్న డుండికర్ణుడికి చెప్పాడో, ఒక్క డుండికర్ణుడికి మాత్రమే ఆ విష్ణు విమానం వస్తే అందరూ అడిగారు, మరి మాకెందుకు రాలేదయ్యా విమానము అంటే, అందరూ మళ్ళీ చక్కగా శ్రద్ధగా వింటే ప్రతి ఒక్కరికి వస్తుందండి అని చెప్తే అందరూ శ్రద్ధగా విన్నారు. అందరూ ఆ శ్రీకైవల్య పదాన్ని విష్ణు విమానం ఎక్కి చేరుకున్నారు. నిన్నటి రోజున ఈ భాగవతం వినడానికి వచ్చినటువంటి ఓ చిన్నవాడు నన్ను ఒక ప్రశ్న అడిగాడండి. నాకు చాలా ఆనందం కలిగింది. ఏం ప్రశ్న అడిగాడు? ఎవరైతే భాగవతాన్ని ఒక్కసారి శ్రద్ధగా వింటే చాలు విష్ణు విమానం వచ్చి వాళ్ళను తీసుకువెళ్తుంది అని చెప్పిన తర్వాత నిన్న మాటలో మాట నేను ఇది 40వ భాగవతం అండి అని మీ అందరికీ చెప్పాను. ఆ పిల్లవాడు నా దగ్గరకు వచ్చి, గురువు గారు మరి మీరు ఇది 40 భాగవతాలు చెప్పారు కదా, మీకెందుకు విష్ణు విమానం రాలేదు అని అడిగాడు. ఎంత చిత్రమో చెప్పండి. నేనేం చెప్పాను అంటే, ఒరే నేను వెళ్ళే సమయం వస్తే ఆ విష్ణు విమానం వస్తుందేమో, ఉండగా విష్ణు విమానం రావడం అంటే ఎన్ని కోట్ల జన్మలు, సశరీరంతో విష్ణు విమానం ఎక్కడం అంటే ఎన్ని కోట్ల జన్మల పుణ్యం చేసుకోవాలి. 40 భాగవతాలు కాదు కదా, 400 భాగవతాలు చెప్పినా ఈ సశరీరంతో, ఈ శరీరంతో నారాయణుడు వైకుంఠానికి తీసుకువెళ్తాడా? అంతటి పుణ్యం మనం చేయగలమా? ఎప్పుడో ఒకనాడు చిన్న స్వార్థమన్నా కలుగుతుంది కదా మన మనసులో. ఎందుకంటే ఈ సంసారం అన్న మాయలో ఉన్నన్ని రోజులు మనము నేను నాది అన్నటువంటిది తప్పనిసరిగా ఆలోచిస్తూ ఉంటాం.
నా భార్య, నా పిల్లలు అని ఆలోచించిన తర్వాతనే రెండవ వాడి గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చిన్నారికి సమాధానం ఏమిటి అంటే, నిజంగా వెళ్ళే సమయం వస్తే భగవంతుడు విష్ణు విమానం పంపిస్తే దాంట్లో నిరభ్యంతరంగా కూర్చొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం నేను, మీరు అందరూ కూడా. నిన్న ఎవరెవరు వస్తారంటే అందరూ చేతులు ఎత్తారు. కొంతమంది అయితే నేను చూశానండి, రెండు చేతులు ఎత్తేసారు, పూర్తి హ్యాండ్స్ అప్. విష్ణు విమానం రావడమే ఆలస్యం అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా భాగవతం అంటేనే అది, భాగవతం అంటేనే కైవల్యము, భాగవతం అంటేనే ఈ సంసారం అన్న మాయను విడిచిపెట్టడం అని మనకు భాగవత పురాణము ద్వారా తెలిసింది. ఉదయం అద్భుతంగా భక్తులు నా దగ్గరకు ఒక్కొక్కరు వచ్చి వారి అనుభవాలు చెప్తూ ఉంటే, గురూజీ మీలాంటి వాళ్ళు ఈ మాత్రమైనా భాగవతం చెప్పగలుగుతున్నారు కాబట్టి ఇంకా హైందవ సంస్కృతి కొద్దిగా ఉన్నదేమో అనిపిస్తూ ఉన్నది. రాబోయే మా చిన్న చిన్న పిల్లలు వాళ్ళ తరాలకు గోమాతను ఫోటోలోనే చూపించాల్సి వస్తుందేమో అన్నారు. నిజంగా నేటి పిల్లలకు గోవు, భాగవతం, భగవతత్వము, నారాయణుడు, వారి సేవ, ఆ నారాయణ నామ సంకీర్తన, హైందవ ధర్మము, ఇలాంటివన్నీ, తల్లి, తండ్రి, గురువు, దైవము, అతిథి, ఇలాంటివన్నీ, అమ్మ, చెల్లి, అక్క, తమ్ముడు, బంధాలు, బాంధవ్యాలు, భగవంతుడన్న ప్రేమ, ప్రీతి, స్నేహితుల పట్ల కుచేలుడు, శ్రీకృష్ణుడు ఉన్న ఆ తత్వము, ఇవన్నీ భాగవత రూపంలో తెలియజేస్తే నిజంగా రాబోయేటువంటి తరము మనకంటే దివ్యమైనటువంటి తరంగా తయారవుతుంది. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి భగవంతుడి యొక్క తత్వముతో కూడినటువంటి భాగవతాన్ని మనం 7 రోజులు విన్నాము. ఇవాళ ఆ తల్లి రుక్మిణీదేవి యొక్క కళ్యాణాన్ని మనం చెవులారా.